Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మేము అరసవిల్లి బయలుదేరామన్నమాట. ఈ మొక్క అయితే మా అత్తయ్య ఎప్పుడో స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంట, అప్పుడు మొక్కున్నారు. అంటే 1 year అయిపోతుంది, ఇంక ఇప్పుడైతే అయ్యిందనమాట. సో ఇప్పుడు బయలుదేరాం. ఇంకా పిల్లలకు కూడా ఒక రోజు హాలిడే వచ్చింది, ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా వెళ్తే మేము ఒక్కరమైతే వెళ్ళేసే వాళ్ళం. ఇంక పిల్లలకి హాలిడే రోజు వాళ్ళ డాడీకి ఉండదు, వాళ్ళ డాడీ హాలిడే రోజు పిల్లలకి అవ్వదు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఎలాగన్నా వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయ్యి వెంటనే బయలుదేరిపోయాం. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేశాను, జుట్టు అయితే ఆరలేదు, కారులో జడేసుకోవచ్చు అన్నట్టు కోమ్ తెచ్చుకున్నాను. ఇంకా మేము ఈరోజు బయలుదేరినప్పటి నుంచి కూడా పెద్దగా ఎండలేదు, చల్ల చల్లగానే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ ఫుల్ చేయించుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. మనం అయితే ఇంకా శ్రీకాకుళం వచ్చేసాం. ఎర్రన్నాయుడు స్టాచ్యూ చూస్తున్నారు కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే మనం అరసవిల్లి టెంపుల్కి రూట్ అనమాట. ఈ ఆర్చ్ లోపల నుంచి నాగవల్లి నది మీదుగా రోడ్డు ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళగానే మన 8 రోడ్ జంక్షన్ అయితే ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి మనం అరసవిల్లి టెంపుల్కి వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఈ పిల్లకిన తర్వాత కొద్దిసేపు ఆడారు, తర్వాత ఇంకా నిద్రపోయారనమాట. తలస్నానాలు ఒకటి చేశారు కదా, హ్యాపీగా ఊగుతున్నట్టుంది వీళ్ళకి కారులో చక్కగా నిద్రపోయారు. మరి స్కూల్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారో స్కూల్కి వెళ్ళిన తర్వాత మనకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే ఇంక నిద్రపోయారు. ఇంకా టెంపుల్కి వెళ్ళిన తర్వాత లేపొచ్చులే అని చెప్పి ఇంకా లేపలేదు. చూస్తున్నారు కదా, ఇది నాగవల్లి రివర్ అనమాట. చెప్పాను కదా, రివర్ క్రాస్ చేయగానే మనమైతే ఇంకా మెయిన్ సిటీలోకి వచ్చేసినట్టే. ఈ శ్రీకాకుళం అంతా కూడా చాలా కూల్గా ఉంటుంది అనమాట. మరి అక్కడ కూల్ అంటే పెద్దగా ఇక్కడ సిటీలా అనిపించదు. ఇక్కడ టెంపుల్ వరకు కూడా మనకి ఒక విలేజ్ అట్మాస్ఫియర్ లాగే అనిపిస్తుంది. ఇంక పిల్లల్ని అయితే లేపేసాను, ఎందుకంటే టెంపుల్ వచ్చేసింది కాబట్టి. ఈ ఆర్చ్ లోపల నుంచి మనం కొంచెం నడుచుకొని వెళ్తే టెంపుల్ రీచ్ అయిపోతాం. బయటే పార్కింగ్ ప్లేస్ అనమాట. సో ఇక్కడే కార్ ఆపేసి మేమైతే దిగిపోయి ఇక్కడ నుంచి నడుచుకొని లోపలికి వెళ్ళాం. ఈలోపు మా హస్బెండ్ అక్కడ కార్ పార్కింగ్ దగ్గర కార్ పార్క్ చేసి వచ్చారనమాట. ఫస్ట్ అయితే ఇంకా మా మోక్ష వాళ్ళ నానమ్మ ఇద్దరు నడుచుకొని వెళ్ళిపోతున్నారు. నేను సాక్షికి ఇంకా కొంచెం మొత్తం వదలలేదనమాట, మెల్లిగా నడుస్తుంది, ఇంకా పడిపోద్దని చెప్పి నేను చేయి పట్టుకుని మరీ తీసుకెళ్తున్నాను. నాకైతే అరసవిల్లి ఎన్నిసార్లు వచ్చినా సరే రీసెంట్గా వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పెద్దగా చేంజెస్ ఏమీ ఉండవు. ఇదే రూట్లో నడుచుకొని వెళ్తే పక్కన చిన్న చిన్న షాపులు, అలాగే ఇక్కడ ప్రసాదాల కౌంటర్ అంతా కూడా. లోపల ఇంకా టెంపుల్ కొంచెం అయితే కలర్స్ అవి రీసెంట్గా వేయడం వల్ల కొంచెం చాలా బాగుంది. కానీ లోపల మనకి వీడియో తీయనివ్వరు కాబట్టి నేను తీయలేకపోయాను. ఇంకా బయటకు రాగానే దర్శనం అయిపోయాక ఇక్కడైతే ప్రసాదాలు కొనడానికి వచ్చాను. ఇక్కడైతే ప్రసాదంగా లడ్డు పులిహోర అమ్ముతారనమాట. మేమైతే 10 లడ్డూలు తీసుకున్నాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్కి ఇంద్ర పుష్కరిణి అని చెప్పి ఒక స్నానం చేసే పుష్కరిణి ఉంటుందన్నమాట. దీన్ని అయితే ఇంద్రుడు తవ్వారని చెప్పి అంటూ ఉంటారు ఇక్కడ. మరి ఇది కొంచెం లోతు ఎక్కువ ఉందని చెప్పి లోపలికి ఎవరిని దిగొద్దన్నారు. ఇంకా మనం టెంపుల్ దగ్గర నుంచి బయటకు వచ్చేసినట్లయితే అక్కడ ఆ వేలోని పక్కన చిన్న చిన్న షాపులు ఉంటాయి అన్నమాట. రాగి ఉంగరాలు అలాగే ఇవి ఉంటాయి కదా గుడికి సంబంధించిన పూజ వస్తువులు, ఇవన్నీ కూడా అమ్ముతారు. ఇంకా శనగలు, బఠానీలు ఇవన్నీ. ఇంకా పిల్లలైతే ఏదో ఒకటి టాయ్ కొనమని అడుగుతున్నారు. ఇంట్లో చాలా టాయ్స్ ఉన్నా సరే ఇలా బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదన్నా కొంటే ఆ గుడికి వెళ్ళి ఇది కొన్నామన్నట్టు గుర్తుంటుందని చెప్పి నేను కూడా ఏ గుడికి వెళ్ళినా సరే ఏదో ఒకటి కొనాలి అనుకుంటాను. ఇంకా మోక్ష వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటే ఏం కావాలన్నా ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోండి అని అన్నాను అనమాట. అలా అని చెప్పి మొత్తం తీసుకెళ్తున్నాను. వాళ్ళకి ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలేదు. అంటే కొన్ని సెలెక్ట్ చేసుకున్నవన్నీ కూడా వాళ్ళు ఎండలో పెట్టేసి ఎక్స్పోజ్ చేస్తారు కాబట్టి కలర్స్ అవి పోనీ అనమాట. ఇంకా మా ఆయన అయితే లేజర్ లైట్ కొంటానన్నారు. వద్దు, కంట్లో అది వేసుకుంటే దానికి కొంచెమైనా పవర్ ఉంటుంది కదా, ఎఫెక్ట్ అవుద్దని చెప్పేసి వద్దనేసాను. కానీ అతను అంత ఏం పవర్ ఉండదమ్మా, మామూలుగా ఇది ఆడుకునే వస్తువులు కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు అన్నారు. కానీ నాకు ఎందుకో అది కొనడం ఇష్టం అనిపించలేదు. అందుకని చెప్పి మీరు ఏం కావాలో మంచి టాయ్ సెలెక్ట్ చేసుకుంటే అదే కొంటానని చెప్పాను. ఇంకా ఈ లోపు అయితే నేను ఇంట్లోకి ఏదైనా చిన్న వస్తువు కొనాలని అనుకుని ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ రాగి ఉంగరాలు ఒకటి తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే వంటికి చిన్న రాగి ఉంటే మంచిదని చెప్పి. ఇంకా మా ఆయన అయితే అదేమీ అంత బాగుండదు అని అనేసారు. ఇంకా అందుకని తీసుకోలేదు. ఒక నంది అయితే తీసుకున్నాను నేను. పిల్లలకైతే ఈ స్పిన్నర్స్ తీసుకున్నారనమాట. ఇద్దరికి ఒకే కలర్ కొందాం అనుకున్నాం, ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇద్దరికి ఒకే కలర్ కోసం కొట్టుకుంటారని చెప్పి, కానీ దొరకలేదు. ఇంకిద్దరికి కూడా స్పిన్నర్స్ తీసుకున్నాను నేను. ఒక నంది, అలాగే దేవుడి మందిరం ముందు ముగ్గేసుకోవడానికి పద్మ ముగ్గు టైపు అచ్చులు వేసుకునేది ఉంటుంది కదా, అది ఒకటి కొన్నాను. ఇంక టైం అయితే 1:15 అలాగ అయిపోయింది. ఇంకా ఆకలేసేస్తుందని చెప్పి మేము మళ్ళీ ఇక్కడి నుంచి శ్రీకూర్మం బయలుదేరుతున్నాం. ఇంకా మధ్యలో ఏదన్నా ఫుడ్ కోర్ట్ ఉంటే అక్కడ తినేసి వెళ్ళిపోదామని అనుకొని ఇంకా బయలుదేరాం. మధ్యలో ఒక దాబా టైపు హోటల్ కనిపించింది. ఇంకా అక్కడైతే తినేసి బయలుదేరామని చెప్పి కూర్చున్నాం. వాళ్ళ ముగ్గురు నాన్ వెజ్ అందుకని చెప్పి అటువైపు కూర్చున్నారు. మేము ముగ్గురం ఇంక ఇటు కూర్చున్నాం వెజ్. మేము పనీర్ మష్రూమ్ కర్రీ చెప్పేసుకొని బటర్ నాన్ చెప్పుకున్నాం.
మా హస్బెండ్ ఏమో బిర్యానీ చెప్పుకున్నారు. ఇంక పిల్లలకి వాళ్ళ ముగ్గురికి ఒక బిర్యానీ చెప్పుకొని తినేశారు. ఇంకా భోజనం అయితే టేస్ట్ బాగానే ఉంది, కర్రీస్ కూడా చాలా బాగున్నాయి, వెజ్ కర్రీస్. ఇంకా మేము ఇక్కడి నుంచి మళ్ళీ శ్రీకూర్మం వెళ్ళాలని చెప్పి వీళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, మా అత్తయ్య మామయ్య వేసుకొని ఇంకా బయలుదేరాం. నెక్స్ట్ వీడియో మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను. Bye bye.